సాధారణంగా వయసు పెరిగే కొద్దీ పెళ్లి చేసుకోవడం, కుటుంబాన్ని ప్రారంభించడం అనేది భారతీయ సాంప్రదాయంలో ఒక భాగం. అయితే anushka Shetty వంటి కొందరు సెలబ్రిటీలు పెళ్లి వయసు దాటినా తమ సింగిల్ లైఫ్ ను ఎంజాయ్ చేస్తున్నారు. దీంతో వారి వివాహం గురించి ఊహాగానాలు, పుకార్లు ప్రచారంలో ఉన్నాయి. ఈ జాబితాలో ఇరవై ఏళ్ల సినీ పరిశ్రమల్లో కొనసాగుతున్న anushka Shetty అగ్రస్థానంలో ఉంది. ఆమె తర్వాత ఇండస్ట్రీలో వచ్చిన చాలా మంది హీరోయిన్లను ఇప్పటికే వివాహం చేసుకుని జీవితాల్లో స్థిరపడ్డారు. స్వీటీ మాత్రం తనదైన మార్గంతో దూసుకెళ్తోంది. నాగార్జున హీరోగా నటించిన సూపర్ చిత్రంలో వెండితెరపై ఆరంగేట్రం చేసిన అందాల భామ అనుష్క అతి తక్కువ సమయంలోనే టాలీవుడ్ లో తనదైన ముద్ర వేసింది. స్టార్ హీరోలందరితోనూ కలిసి నటించింది. తన గ్లామర్, నటనతో ప్రేక్షకులను ఆకట్టుకుంది. అనుష్క అందం, అభినయం, క్లాస్, మాస్ అనే తేడా లేకుండా అందరినీ మంత్రముగ్ధుల్ని చేసింది. దీంతో తక్కువ కాలంలోనే పాన్ ఇండియా స్టార్ గా ఎదిగింది. అనుష్క కెరీర్లో బాహుబలి అనే చిత్రం ఒక మైలురాయిగా నిలిచింది. ఈ సినిమాలో స్టార్ హీరో ప్రభాస్ తో కలిసి నటించిన తర్వాత వీరిద్దరి మధ్య ప్రేమాయణం నడుస్తోందని, త్వరలోనే వివాహం చేసుకోబోతున్నారని పుకార్లు షికార్లు చేశాయి. అయితే ఈ వదంతులన్నింటినీ అనుష్క, ప్రభాస్ ఇద్దరూ పలుమార్లు ఖండించారు. ఆ తర్వాత ఒక పెద్ద వ్యాపారవేత్తతో అనుష్క వివాహం గురించి వార్తలు వచ్చాయి. కానీ అవి కూడా నిజం కాలేదు. ఇలా అనుష్క పెళ్లి గురించి ఏదో ఒక వార్త ప్రచారంలో ఉంటూనే ఉంది. ఈ క్రమంలో ఇటీవలే ఇచ్చిన ఇంటర్వ్యూలో అనుష్క తన పెళ్లి ప్రణాళిక గురించి స్పష్టంగా, నిర్మోహమాటంగా మాట్లాడింది. బాహుబలి సినిమా విడుదలైన తర్వాత నాపై పెళ్లి ఒత్తిడి చాలా పెరిగింది. కుటుంబ సభ్యులు కూడా నన్ను పెళ్లి చేసుకోమని చెబుతున్నారు. అంతేకాకుండా మీడియాలో కూడా ఎక్కడ చూసినా నాకు ఎదురయ్యే ప్రశ్నల్లో పెళ్లి గురించే ఎక్కువగా ఉంటుంది. నాకు పెళ్లిపై పూర్తి నమ్మకం ఉంది. సరైన సమయం వచ్చినప్పుడు, సరైన వ్యక్తి దొరికినప్పుడు తప్పకుండా పెళ్లి చేసుకుంటానని అనుష్క చెప్పుకొచ్చింది.